హాయ్ అండి, నమస్తే. Welcome to M R's kitchen. నా పేరు రాజేశ్వరి. ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే విలేజ్ స్టైల్లో మసాలా రైస్ అలాగే చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది తింటున్నంతసేపు మనకి విలేజ్ స్టైల్లో విలేజ్ అట్మాస్ఫియర్ని ఇమాజిన్ చేసేసుకోవచ్చు అనమాట. అంత హాయిగా ఉంటుందన్నమాట ఈ ఫుడ్. మసాలా తింటున్న ఫీలింగ్ కూడా ఉండదు, చాలా సాఫ్ట్గా చాలా లైట్గా ఉంటుంది. మీరు తింటున్నంతసేపు ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. అంత టేస్టీగా అంత పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. నేను చెప్పిన ప్రాసెస్లో కానీ ట్రై చేస్తే మీరు కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. One and half glass rice తీసుకొని ముందుగానే నానబెట్టుకోవాలి. ఈ రైస్ సోనా మసూరి రైస్ అండి, మనం డైలీ తింటాం కదా అవే రైస్. మనం మసాలా ప్రిపేర్ చేసుకోకముందే ఇవి నానబెట్టుకుంటే టైం సేవ్ అవుతుందన్నమాట. రైస్ బాగా సోక్ అవుతాయి. తర్వాత మనం రైస్లోకి మసాలా చూద్దాం. చూడండి, స్పైసెస్ చాలా లైట్గా తీసుకున్నాను. లవంగా, దాల్చిని కొంచెం, షాజీరా కొంచెం half teaspoon, one teaspoon జీలకర్ర, రెండు ఇలాచి, అల్లం అలాగే వెల్లుల్లి హాఫ్ హాఫ్ తీసుకోండి. చూపిస్తున్నాను ఫైవ్ are six పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, వన్ ఆనియన్, అంతేనండి. వీటన్నింటినీ కడిగి పక్కన పెట్టేసుకోండి. స్పైసెస్ కాదు. తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసేసుకున్న ఆనియన్ వేసేసుకుందాము. వన్ is enough అండి, వన్ అండ్ హాఫ్ గ్లాస్కి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు తర్వాత అల్లం వెల్లుల్లి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఈ స్పైసెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోండి. వాటర్ అవసరం లేదు, ఆనియన్ ఉంది కదా. ఒకవేళ గ్రైండ్ అవ్వకపోతే వాటర్ వేసుకోండి. చూసారా, ఇలా గ్రైండ్ అయితే సరిపోతుంది అనమాట. మరి మెత్తని పేస్ట్ లాగా అయితే అంత టేస్టీగా ఉండదు. ఇలా చేసుకోండి. ఇది పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు మనం చికెన్కి మసాలా రెడీ చేసుకుందాం. వన్ కేజీ చికెన్కి టూ ఆనియన్స్ సరిపోతాయండి, మీడియం సైజ్ ఆనియన్స్ అనమాట ఇవి. వీటిని కట్ చేసి ఉంచుకుందాం పక్కన. ఇప్పుడు అదే మిక్సీ జార్లో జస్ట్ త్రీ లవంగా అలాగే కొంచెం దాల్చిని తీసేసుకోవాలి. ఇప్పుడు జింజర్ అలాగే వెల్లుల్లి ఆ రెండు వేసేసుకుందాం. చూపిస్తున్న క్వాంటిటీలో తీసుకోండి. కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఆ టూ మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోండి. వన్ కేజీ చికెన్కి ఎంత అయితే ఆయిల్ పడుతుందో అంత వేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ని ఆయిల్లో వేసేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్ అసలు అవసరం లేదనమాట. మీడియం టు లో ఫ్లేమ్లోనే కుక్ అయిపోతుంది అనమాట చికెన్ కానీ రైస్ కానీ. ఇప్పుడు వన్ టీ స్పూన్ పసుపు వేసేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. దీన్ని మనం బాగా కలిపేసుకోవాలి. చికెన్ బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని బాగా బాయిల్ అవనిద్దాము. ఇటువైపు మనము ఇప్పుడు రెండు ప్యారలల్గా చేసేసుకుందాం. ఒకేసారి రెండు అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇటువైపు రైస్కి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక సరిపడా ఆయిల్ వేసుకోండి. రైస్కి కొంచెం ఎక్కువేం అవసరం లేదు, ఒక five to six tablespoon సరిపోతుంది ఆయిల్. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా రైస్లోకి మసాలా, అది వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు, ఆనియన్లోని తడిదనం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్, హై ఫ్లేమ్లో పెడితే అడుగు పడుతుందనమాట మసాలా. చూసారా, ఇలా ఆయిల్ సపరేట్ అయిపోవాలి. బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయాక ముందుగానే వన్ టమోటాని కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఆ టొమాటో పీసెస్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. జస్ట్ టూ మినిట్స్ అలా ఫ్రై చేస్తే టొమాటో సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం క్యాప్ క్లోజ్ చేసేద్దాం సిమ్లో పెట్టేసి, టొమాటో సాఫ్ట్ అయ్యే అంతవరకు. ఇప్పుడు చికెన్ని చెక్ చేద్దాం. చూసారా, చికెన్ ఇలా బాయిల్ అవుతూ ఉంది కదా. ఇప్పుడు మనం ఇది ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆనియన్ మసాలా అంతా అది వేసేసుకుందాము. ఆనియన్ పేస్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ముక్కకు బాగా పట్టేలా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి క్యాప్ క్లోజ్ చేసి చికెన్ని బాగా ఉడకనిద్దామన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు ఉడకాలన్నమాట. ఇటువైపు ఏమో మనం మసాలా రైస్కి పెట్టుకున్నాం కదా ఆ ప్యాన్లో ఇప్పుడు హాఫ్ స్పూన్ ధనియా పొడి కలిపి జస్ట్ అలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇంకేం అవసరం లేదు ఇందులో. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఆ రైస్ వాటర్ అన్నీ వంచేసుకొని ఇప్పుడు మనం ఆ రైస్ని కూడా ఈ కడాయిలో వేసేసుకుందామండి. ఎందుకంటే ఇప్పుడు ఇలా వేస్తున్నందుకు ఎందుకంటే మనకి పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. రైస్ ముందుగానే వేస్తే, వాటర్ వేయకుండా ముందుగానే రైస్ వేస్తే పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట రైస్, చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఒకసారి అలా కలుపుకున్నాక వన్ అండ్ హాఫ్ గ్లాస్కి త్రీ గ్లాస్ వాటర్ వేసాను నేను, అంతేనండి. తక్కువేం వేయొద్దు, కరెక్ట్గా సరిపడా వేయండి. మనం ఎప్పుడు తినే రైసే కదా సోనా మసూరి, సో తక్కువ వేయొద్దు, సరిపోతుంది అనమాట ఈ ఈ వాటర్ అయితే. జస్ట్ అలా మిక్స్ చేసేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని క్యాప్ క్లోజ్ చేయకోకుండా ఉడకనివ్వండి రైస్ని. ఇప్పుడేమో చికెన్ చూసారా, ఇలా మిక్స్ చేసేసుకుందాం. ఇది కూడా బాయిల్ అయిందనమాట చికెన్. జస్ట్ మీకు ఆ స్మెల్, అరోమా అనేది బాగా అర్థమైపోతుంది అనమాట, పచ్చి వాసన అనేది పోతుంది. ఇప్పుడు మనం మసాలాని యాడ్ చేసేసుకుందాం. ముందుగానే మసాలా అంటే ఏం లేదండి, ధనియా పొడి కారం పొడి వేస్తున్నాం. వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియా పొడి వేసేసాను. అలాగే వన్ స్పూన్ కారం పొడి వేస్తున్నాను. అలాగే డ్రై కోకోనట్ పౌడర్ అండి, ఎండు కొబ్బరి పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, థిక్నెస్ వస్తుంది అనమాట బాగా. సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మసాలా ముక్కకి బాగా అంటుకునేలా బాగా మిక్స్ చేసేసుకోండి. కలుపుకున్న తర్వాత మనం హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకుందాం ఈ కర్రీలో. చూస్తున్నారా, హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతుంది అనమాట.
మీకు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలంటే వన్ గ్లాస్ ఈజీగా వేసేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి స్టవ్. ఇప్పుడు మళ్ళీ క్యాప్ క్లోజ్ చేసేద్దాం. ఇటువైపు మనం రైస్ చూద్దాం. జస్ట్ వేడెక్కినట్టుగా ఉంది కదా, ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే చూసారా రైస్ ఇలా దగ్గరకు పడి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో సిమ్లో పెట్టేసుకొని మనం క్యాప్ క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు రైస్ సాఫ్ట్ అవుతుంది. ఇటువైపు చికెన్ని చూద్దాం. మూత తీసి చూస్తే చూసారా చికెన్ కూడా బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో సిమ్లో పెట్టేయాలి చికెన్ కూడా. చూసారా కొంచెం చిక్కబడింది కదా కర్రీ. ఇప్పుడు కానీ మనం మీడియం ఫ్లేమ్లో పెడితే ఇంకా చిక్కబడుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇటువైపు రైస్ చూసేసుకుందాము. చూడండి రైస్ మంచిగా సాఫ్ట్ అయిపోయింది అనమాట. తడిదనం ఏది లేకుండా కుక్ అయిపోయింది రైస్. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడేమో ఇటువైపు చికెన్ బాగా కుక్ అయిపోయిందండి. ఈ స్టేజ్లో మనం కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవర్ కర్రీలో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి ఈ థిక్నెస్ వస్తే సరిపోతుంది కర్రీ. మీకు ఇంకా కావాలంటే ఇంకొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకొని టూ మినిట్స్ బాయిల్ చేసినా సరిపోతుంది అనమాట కర్రీని. ఇలా కొత్తిమీర వేసేసుకొని క్యాప్ క్లోజ్ చేయండి. జస్ట్ వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేస్తే అరోమా అనేది మంచిగా వచ్చేస్తుంది అనమాట. కర్రీకి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసేసుకోవటమే మనం. చూసారా ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఇలా ఉందన్నమాట లుక్ గ్రేవీ. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలా అంటే చాలా ఇష్టపడతారు మీ పిల్లలు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ. చూస్తున్నారా ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సలాడ్తో చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.